మంత్రి సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ను అదుపులోకి తీసుకునేందుకు మంత్రి ఇంటిపైకి వచ్చిన పోలీసులపై సురేఖ, ఆమె కూతురు సుస్మిత మండిపడ్డారు. వారిలో మహిళా పోలీసులు కూడా ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ హైడ్రామా కొనసాగుతుండగానే మాజీ ఓఎస్డీ సుమంత్ను తన వెంట కారులో ఎక్కించుకొని కొండ సురేఖ అక్కడి నుండి వెళ్లిపోయారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ వద్ద కాంట్రాక్టు పద్ధతిలో ఓఎస్డీగా పనిచేస్తున్న సుమంత్ను పలు ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం మంగళవారం విధుల నుంచి తొలగించింది.
మంత్రి సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ను అదుపులోకి తీసుకునేందుకు మంత్రి ఇంటిపైకి వచ్చిన పోలీసులపై సురేఖ, ఆమె కూతురు సుస్మిత మండిపడ్డారు. వారిలో మహిళా పోలీసులు కూడా ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ హైడ్రామా కొనసాగుతుండగానే మాజీ ఓఎస్డీ సుమంత్ను తన వెంట కారులో ఎక్కించుకుని కొండా సురేఖ అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సురేఖ వద్ద కాంట్రాక్ట్ పద్ధతిలో ఓఎస్డీగా పనిచేస్తున్న సుమంత్ను పలు ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం విధుల నుంచి తొలగించింది. అయితే మంత్రినైన తనకు సమాచారం ఇవ్వకుండానే సుమంత్ను ప్రభుత్వం తొలగించడంపై మంత్రి సురేఖ ఆగ్రహంతో ఉన్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న దక్కన్ సిమెంట్ నుంచి డబ్బులు డిమాండ్ చేసేందుకు సుమంత్ గన్తో బెదిరించారన్న ఆరోపణల నేపథ్యంలో కేసు నమోదు చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు సుమంత్ కోసం గాలిస్తున్నారు. ఈ క్రమంలో సుమంత్ మంత్రి ఇంట్లో ఉన్నారన్న సమాచారం మేరకు జూబ్లీహిల్స్లోని సురేఖ నివాసానికి రాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చారు. మఫ్టీలో ఉన్న వారిని గేటు వద్దే అడ్డుకున్న మంత్రి సురేఖ, ఆమె కుమార్తె సుస్మిత పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తమ ఇంటికి ఎందుకు వచ్చారంటూ నిలదీశారు. పోలీసులను ఇంట్లోకి వెళ్లకుండా అడ్డుకున్నారు. సురేఖ కూతురు సుస్మిత టాస్క్ ఫోర్స్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఏమిటిది? ఎక్కడున్నాం? కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నామా? మరో గవర్నమెంట్లో ఉన్నామా? రాత్రిపూట ఇక్కడికి ఎందుకొచ్చిండ్రు? ఏమనుకుంటుండ్రు? మీకు పర్మిషన్ ఎవరిచ్చిండ్రు? పోలీసులే అయితే మఫ్టీలో ఎందుకొచ్చిండ్రు? ఆయన ఏం తప్పు చేసిండని ఇక్కడికి వచ్చిండ్రు? మీ దగ్గర ఆయన బెదిరించినట్లు ఆధారాలుంటే వీడియోనైనా చూపెట్టండి. రాత్రిపూట మా ఇంటికి పోలీసులు పంపుడు, ఆ మూలకు ఈ మూలకు కాపలా పెట్టుడు ఏందిది? ఏమనుకుంటున్నారు అని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సుమంత్పై వరంగల్లో కేసు నమోదైందని పోలీసులు తెలుపగా ఎవరు ఫిర్యాదు చేశారంటూ సుస్మిత ప్రశ్నించారు. హుజూర్ నగర్ బెదిరింపుల కేసులో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు మేరకే వచ్చామంటూ పోలీసులు తెలపడంతో సురేఖ అక్కడి నుంచే ఉత్తమ్కు ఫోన్ చేశారు. అయితే తానెలాంటి ఫిర్యాదు చేయలేదని మంత్రి తెలపడంతో సురేఖ పోలీసులపై మండిపడ్డారు. ఈ సందర్భంగా మంత్రి కుమార్తె ముఖ్యమంత్రిని, ఆయన చుట్టూ ఉన్న నేతలపై సంచలన ఆరోపణలు చేశారు. బీసీలమైన తమను రెడ్లు అందరూ కలిసి కుట్ర చేస్తున్నారని, తమ కుటుంబంపై పగబట్టారని తీవ్ర విమర్శలు గుప్పించారు. నేరుగా ముఖ్యమంత్రి పేరునే ప్రస్తావిస్తూ ఆరోపణలకు దిగారు. సీఎం చుట్టూ ఉన్న ఫహీం లాంటి నేతల సంగతేంది? వాళ్ళ మీద చర్యలు తీసుకోరు కానీ అమాయకుడైన సుమంత్ను అరెస్ట్ చేసేందుకు వస్తారా అంటూ ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి సోదరులపైన మంత్రి కుమార్తె మండిపడ్డారు. తిరుపతి రెడ్డికి, కొండలరెడ్డికి గన్మెన్లు ఎందుకున్నారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఏం చేశారని వాళ్లకు గన్మెన్లు ఇచ్చారు? రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి కుట్ర చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తేనే రోహిన్ రెడ్డి సుమంత్ను పిలిచారు. ఆ రోజు ఆయన వెళ్లి వారితో మాట్లాడి వచ్చేశాడు. అంతకు మించి ఏమీ జరగలేదు. ఈ రోజు సుమంత్ మీద తప్పుడు కేసు పెట్టి కావాలని వేధిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా మా ఇంటి మీదకే వచ్చారు అంటూ సుస్మిత మీడియాతో మాట్లాడారు. రేవంత్ రెడ్డి తమ కుటుంబంపై ఎందుకు పడ్డారని ప్రశ్నించారు. తాము బీసీలం కాబట్టే రెడ్లందరూ తమను టార్గెట్ చేశారని ఆరోపణలు చేశారు. నెల రోజులుగా వరంగల్ కేంద్రంగా జరుగుతున్న పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో కాకు పుట్టిస్తున్నాయి. మేడారం పనుల విషయంలో ఈ జిల్లా ఇన్ఛార్జ్ రీటేక్ మేడారం పనుల విషయంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటికి వరంగల్ జిల్లా మంత్రులు సురేఖ, సీతక్క మధ్య విభేదాలు పొడసూపాయి. అయితే పొంగులేటికి తోడుగా సీఎం రంగంలోకి దిగటంతో సీతక్క సైలెంట్ అయ్యారు. కానీ మంత్రి సురేఖ మాత్రం తన నిరసనను తెలియజేస్తూనే వచ్చారు. దేవాదాయ శాఖ మంత్రినైన తనకు తెలియకుండా టెండర్లు ఎలా ఖరారు చేస్తారంటూ ఆమె తన ఆగ్రహాన్ని బాహాటంగానే వ్యక్తపరిచారు. జిల్లా వ్యవహారాల్లో పొంగులేటి అతి జోక్యంపై విమర్శలు గుప్పించిన సురేఖ అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో జిల్లాలో మంత్రి పొంగులేటి పర్యటనకు ఆమె దూరంగా ఉన్నారు. మరోవైపు cm revanth రెడ్డి వరంగల్ పర్యటనకు వచ్చారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తల్లి దశదిన కర్మకు ముఖ్యమంత్రి హాజరైనప్పటికీ కొండా సురేఖ ఆ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఓరుగల్లు రాజకీయ రచ్చ కొనసాగుతుండగానే సాయంత్రం సురేఖకు సమాచారం ఇవ్వకుండా ఆమె ఓఎస్డీని తొలగించడం, 25 గంటలు గడవకముందే అరెస్టుకు సిద్ధమవడం, అది ఏకంగా మంత్రి ఇంటిపైకే పోలీసులను పంపడం ఆసక్తికరంగా మారింది.